ప్రకృతిని ఆస్వాదిస్తూ పర్యావరణ పరిరక్షణ కోసం పరితపించే 43 ఏళ్ల యువకుడు ప్రకృతి ప్రేమికులకు ఆదర్శప్రాయునిగా నిలుస్తున్నారు. నల్లమడ అడవుల్లో సరికొత్త హరితలోకాన్ని సృష్టించాలని ఆయన తపన పడుతున్నారు. 3 దశాబ్దాల పాటు అటవీ ప్రాంతమే తన కుటుంబంగా భావించి ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించడంలో ఆయన చేసిన సాహసం అంతా ఇంతా కాదు. ఉమ్మడి గుంటూరు జిల్లా కారంపూడిలో పుట్టిన కుమెర అంకారావు ప్లాస్టిక్ సంచులను ఏరుకునే వ్యక్తిగా కొంతమంది అవహేళన చేసినా ఆయన పట్టు వదలలేదు. ప్రకృతిని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో భవిష్యత్ తరాల కోసం ప్రకృతిని అందించాలన్న ఆకాంక్షతో ఆయన ముందుకు సాగారు. ప్రభుత్వం ఈ అటవీ శాఖకు ఆయన్ని గౌరవ సలహాదారుగా నియమించింది. ఈ సందర్భంగా కొమెర అంకారావు ఫైర్ టీవీతో మాట్లాడుతూ అటవీ సంపదను కాపాడుకోవాలన్నదే తన లక్ష్యమన్నారు. నల్లమల అటవీ పుత్రుడు, పర్యావరణ పరిరక్షణకి యోధుడు. నల్లమల అటవీ ప్రాంతంలో ప్లాస్టిక్ యుద్ధాన్ని ప్రకటించిన వారిలో ఏకైక వీరుడని మనం చెప్పుకోవడానికి కొమెర అంకారావు. ఆయన సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సలహాదారుగా నియమించారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన అసలు ఈ పర్యావరణం సంబంధించి కానీ, ప్లాస్టిక్ యుద్ధం ప్రకటించడంలో కానీ ఆయన చేసిన సేవలు గురించి మనం అంకారావు గారితో మాట్లాడి తెలుసుకుందాం. అంకారావు గారు, ఏంటి మీ పర్యావరణ పరిరక్షణ అంటున్నారు, నల్లమల అటవీ ప్రాంతం అంటున్నారు, తర్వాత ఈ ప్లాస్టిక్ యుద్ధాన్ని ఏదో ప్రకటించారంటున్నారు, రకరకాల పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతుంది. అంటే మీరు ఏం చేశారు ఈ అటవీ ప్రాంతానికి, ఏం చేశారు?
అందరికీ నమస్కారం. ముందుగా నన్ను నేను చేస్తున్న పనిని గుర్తించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అటవీ శాఖ సలహాదారుడుగా అటవీ పర్యావరణానికి సంబంధించి ఎఫారెస్టేషన్ గురించి నియమించిన సీఎం గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, అలాగే పెద్దలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు.
నేను గత 3 దశాబ్దాలుగా ఈ నల్లమల్ల అడవులు ఏమైతే ఉన్నాయో ఈ అడవులకు సంబంధించి అందులో ఉన్న అడవికి, పర్యావరణానికి, ప్రకృతికి, వన్యప్రాణులకి, అక్కడ ఉన్న వృక్షాలకి హాని చేస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాలు, పగిలిన సీసాలు, అలాగే డిస్పోజ్ గ్లాసులు, పాలిథిన్ కవర్లు, ఇవన్నీ అడవికి హాని చేస్తూ ఉంటాయి. ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల వన్యప్రాణులకి ప్రమాదం అయితే ఉంది, వృక్షాలకి, పర్యావరణానికి కూడా తీవ్ర నష్టం జరుగుతుంది. దీన్ని నేను ఆదిలోనే గుర్తించి అక్కడున్న వ్యర్థాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా, పగిలిన సీసాలు కానివ్వండి, ఏదైనా సరే అవన్నీ తీసుకొచ్చేసి నేను శుభ్రం చేసి ఆ అడవులు బయట, అంటే అడవికి సంబంధం లేని ప్రదేశంలో తీసుకొచ్చి వాటిని ఒక కొంతకాలం తీసి గుంతల్లో వేయటం లేదా డిస్పోజ్ చేయడం చేస్తూ ఉంటా. దీనివల్ల ఏమైందంటే అడవుల్లో వన్యప్రాణులకి హాని తగ్గింది. ఎందుకంటే పగిలిన సీసాలు రాత్రి సమయాల్లో ఈ అడవి తాబేళ్ళు కానీ, ఈ పందులు కానీ, కుందేలు కానీ అడవికి సేవ చేసే, మేలు చేసే వన్యప్రాణులు చనిపోతున్నాయి. కాబట్టి నేను ఈ వ్యర్థాలు ఏరిపడేయటం వల్ల అడవికి మేలు జరిగింది. అలాగే ఈ ప్లాస్టిక్ వల్ల వర్షం నీళ్లు పైనే ఉంటాయి, భూమిలోకి ఇంకిపోవు. ఈ పాలిథిన్ కవర్లు ఇవన్నీ కూడా నేను శుభ్రం చేస్తూ ఉంటాను. ఈ 3 దశాబ్దాలుగా ఇప్పటికి కొన్ని లక్షల ఎకరాల్లో నేను అడవిని శుభ్రం చేయటం వల్ల అడవి పర్యావరణ పరిస్థితి మేలు జరిగింది. కొత్తగా అడవిలో మొక్కలు మొలిచినాయి, అడవులు వృద్ధి అయినాయని చెప్పి నేను బలంగా నమ్ముతూ ఉన్నాను. అలాగే ఈ వన్యప్రాణులు కూడా చాలా వరకు వాటికి మేలు జరిగింది. ఎందుకంటే వ్యర్థాలు తిని అవి చనిపోతున్నాయి. మనం చూస్తున్నాం బజార్లో ఆవులు, అలాగే కొన్ని ప్రాంతాల్లో అడవుల్లో ఆ గజరాజులు ఏమైతే ఉన్నాయో ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు తిని చనిపోతున్నాయని చెప్పి. అలాగే ప్రాణి ఏదైనా ఆకలి ఒకటే, భగవంతుడు సృష్టించిన ఆకలి ఒకటే కాబట్టి ఇవి కూడా ఈ వ్యర్థాలని అందమైన పిచ్చుకలు ఈ ప్రాణులు తిని ఆ వ్యర్థాలను చనిపోతున్నాయి కాబట్టి అవే వ్యర్థాలు తీసేస్తే వాటికి మేలు జరుగుతుంది, అవి తినవు.
అసలు ఎందుకు ఈ ఆలోచన ఫస్ట్ మొట్టమొదటిసారి ఏ వయసులో ఆలోచన వచ్చింది, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను నా 11వ సంవత్సరం నుంచే మాకు అడవి కోతవేటు దూరంలో, మా కనీసం 200 మీటర్ల దూరంలో అడవి ఉండటం వల్ల నేను అడవిలోకి వెళ్ళటానికి ఒక కారణమైంది. ఏంటంటే ఒకరోజు ఒక పక్షి ఆ వ్యర్థాలు ఏమైతే ఉన్నాయో ఆ వ్యర్థాలు తినటం నేను చూశాను. చూసిన తర్వాత నాకు బాధేసింది. ఒక మనిషి మనకి పడిన వస్తువు ఏదైనా తింటేనే మనం పదార్థం చాలా ఇబ్బంది పడతాం కదా, మరి ఈ యొక్క పక్షి తింటుంది, దీని పరిస్థితి ఏందని చూస్తే తర్వాత చూస్తే అది చనిపోయిందనమాట. ఇక్కడ నా మనసు కలిచివేసింది. ఇలాంటి వ్యర్థాలు అడవిలో ఉండకూడదు. ముఖ్యంగా నల్లమల్లో ఈ వ్యర్థాలు ఎక్కువగా ఉన్నాయి. చారిత్రాత్మక ప్రదేశాలు ఎక్కువగా ఉండటం వల్ల అడవుల్లోకి ప్రతి ఒక్కరు వెళ్ళటం, రకరకాల కారణాలు, వీకెండ్ పార్టీలు, సండే పార్టీలు, రకరకాల వనభోజనాల పేరుతో అడవుల్ని మనం ధ్వంసం చేయడమే కాకుండా అడవుల్లో వ్యర్థాలు వేసి ఇలా మనం పాడు చేస్తున్నాం. కాబట్టి ఆ రోజు నేను చూసిన సంఘటన ప్రకారంగా ఒక ఉద్యమంలా అడవుల్లో వ్యర్థాలు ఉండకూడదని చెప్పి నేను ఏరిపడేస్తూ శుభ్రం చేస్తూ అలాగే చాలామందిని చైతన్యపరుస్తున్నాను కూడా. ఎప్పుడో ఒక కొలిక్కి వచ్చింది. చాలా వరకు అడవుల్లో పర్యావరణ పరిస్థితులు మెరుగుపడ్డాయి, ప్లాస్టిక్ వ్యర్థాలు చాలా వరకు తగ్గాయి కూడా.
దాదాపు మీరు ఈ 14వ ఏట ప్రవేశించిన సమయంలో నల్లమల అటవీ ప్రాంతం మొత్తం కూడా ఒక రకంగా మావోయిస్టుల ఆధిపత్యం ఉన్న రోజులు, అలాంటి సమయాల్లో మీరు ఆ ప్రాంతం ఎలా వెళ్ళగలిగారు?
అడవి నాకు కోతవేటు దూరంలో అని చెప్పాను కదా, 200 మీటర్ల దూరంలో అడవి ఉండటం వల్ల నేను అక్కడ అడవిలో వెళ్తూ ఉన్నాను, వెళ్ళటం జరిగింది. అక్కడ నాకు ఆ వయసులో మీరు చెప్పిన వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, ఆ పేరు కూడా నేను ఎప్పుడు వినలేదు. కాబట్టి నాకు ఎవరు నాకు అపరిచిత వ్యక్తులు కానీ కొత్త వ్యక్తులు కానీ నాకు తారసపడ్డ సందర్భాలు అయితే లేవు. నాకు ఎప్పుడు అడవుల్లో మేకలు కాసేవాళ్ళు, ఈ గొర్రెలు కాసేవాళ్ళు, ఈ బర్రెలు కాసేవాళ్ళు, వీళ్ళు అప్పుడప్పుడు ఎవరన్నా ఈ వనభోజనాల పేరుతో వచ్చిన వాళ్ళు తప్ప నాకు ఎవరు కనబడలేదు. నాకు ఎలాంటి ఆటంకం ఇబ్బంది కూడా కలగలేదు.
చూడండి, ఇప్పుడు పర్యావరణ పరిరక్షించడానికి చాలా సంస్థలు కూడా ఉన్నాయి, కానీ ఒక ఒంటరి వాడిగా ఒంటరి యోధుడిలాగా పోరాటం చేశారు. అంటే చేసినప్పుడు మీకు ఏమనిపించింది?
ప్రకృతిని, అడవుల్ని సంరక్షించుకోవటం మన యొక్క ప్రథమ కర్తవ్యం, బాధ్యత. ఎవరో ఒక పెద్దవాళ్ళు రావాలి, ప్రభుత్వాలు రావాలి, అలాగే పాలకులు రావాలి, ఎన్జిఓలు రావాలి అని మనం ఆలోచించకుండా, ముఖ్యంగా విమర్శలు చేయకుండా ప్రకృతిని కాపాడటం మన ప్రథమ కర్తవ్యం, బాధ్యత. కాబట్టి ఈ క్షణం నుంచే మనం ప్రకృతిని కాపాడాలనే ఒక నినాదంతో నేను చాలా వరకు చైతన్యపరుస్తున్నా విద్యార్థులు కూడా. అలాగే నేను చేసిన దాన్ని అందరూ కొంచెం ఆచరిస్తే బాగుంటుందని చెప్పాను. ఇది నాకు చాలా సంతోషకరంగా ఉంది. ప్రకృతికి మనం కనుక దగ్గరగా అయ్యామంటే ప్రకృతిలో చాలా రకాల రహస్యాలను తెలుసుకునే మనకు అవకాశం వస్తుంది. ప్రతి రహస్యం కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఉదాహరణకి నేను చెప్పాను, రేల చెట్టు కనుక ఆ పువ్వు పూస్తే 45 రోజు వర్షం పడుతుందని చెప్పి. అంటే వాతావరణాన్ని ఒక చెట్టుని, పుట్టని, పక్షిని చూసి మనం అంచనా వేయచ్చు. దానికి మనం అలవాటు పడ్డామంటే, ప్రకృతిలో మమేకమయ్యామంటే, ప్రకృతిలో తిరగటం మొదలుపెట్టామంటే ప్రపంచం చాలా కొత్తగా ఉంటుంది. కాబట్టి నేనైతే ప్రస్తుతానికి ఆనందంగా ఉన్నాను.
ఈ 14వ ఏట ప్రారంభించిన మీ యొక్క జర్నీ అనేది ఏదైతే ఉందో ఆ జర్నీలో ఇప్పుడు యుక్త వయసు వచ్చిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవటం, తర్వాత పిల్లలు రావటం, ఇవన్నీ మరి బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు దీన్ని ఎలా ఎదుర్కోగలుగుతారు?
మనకి కుటుంబం అనేది ఒక ప్రథమ బాధ్యత, కానీ దానితో సమానంగా ప్రకృతి కూడా మన కుటుంబమే. అడవి మన కుటుంబం, అందులో ఉన్న వృక్షాలు, జంతువులు మన కుటుంబ సభ్యులని నేను భావించాను. కాబట్టి నాకు రెండు కూడా సమంగా, అంటే ఒకే రకమైన బ్యాలెన్స్తో నేను వెళ్ళాను. నాకు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. నాకు ఏ వృత్తి వ్యాపారం లేకపోవటం వల్ల నేనేంటంటే తాత్కాలికంగా ఏదో ఒక చిన్న అవసరం కొద్దీ ఆ తాత్కాలికంగా ఏదో ఒక పని చేసుకోవటం తప్ప నాకు పూర్తిగా ఏం లేదు. తర్వాత ఈ రెండు కుటుంబ సభ్యులే, అంటే అడవి కుటుంబమే, ఈ మన కుటుంబం కుటుంబమే. అలాగే మన కుటుంబ సభ్యుల్లాగానే అడవి ప్రాణులు కూడా నేను భావించాను. కాబట్టి నేను చేసే పని నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ నాకు అది పెద్ద కష్టం అనిపించలా, దాన్ని కూడా ఇష్టంగా చేశాను. కాబట్టి నాకు అందులో కూడా కొత్త ఆనందాన్ని నేను వెతుక్కున్నాను.
అంటే మీరు ఈ అటవీ ప్రాంతం వెళ్ళిన తర్వాత మీ సతీమణి కానీ మీ పిల్లలు కానీ బాధ్యతలు అంటే మీరు అటవీ ప్రాంతంకి వెళ్తారు, ఏ జీవనాధారం లేకుండా వెళ్తున్నారు, మా పోషణ ఏంటి, మీ తల్లిదండ్రులు అనుకున్న బ్యాక్గ్రౌండ్, మీ ఎన్ని ఆర్థిక పరిస్థితులను బట్టి ఏదైనా జరగాలి. అంటే మీరు బాగా డబ్బున్న వాళ్ళు అనుకోండి, హ్యాపీగా జర్నీ చేస్తారు అటవీ ప్రాంతం. కానీ ఆర్థికంగా మీరు చాలా తక్కువ స్టేజ్లో ఉన్నారని మాకున్న సమాచారం. అలాంటి స్థితిని కూడా అధిగమిస్తూ మీరు మీ కుటుంబ పోషణ చేసుకుంటూ ముందుకు సాగారు. దీనిలో ఎన్ని బాధలు వచ్చి ఉంటాయి, దాన్ని ఎలా ఎదుర్కొన్నారు?
ఏదైనా ప్రతి మనిషి కూడా ఈ భూమి మీదకి ఒక మంచి పని చేయడం కోసం వచ్చాడండి. దాన్ని నేను బలంగా నమ్ముతాను. నేను ఈ భూమి మీదకి ఒక మంచి పని చేయడం కోసం వచ్చాను, చేసి వెళ్ళిపోదామనే ఆలోచన తప్ప నాకు ఎప్పుడు వేరే ఆలోచన ఏమి కూడా రాలేదు. నాకు ఆర్థిక ఇబ్బందులు చాలా చాలా వచ్చినాయి. చాలా సందర్భాల్లో ఈ అడవి పర్యావరణం వదిలిపెట్టాలనే ఆలోచన వచ్చినప్పటికీ నేను వదిలిపెట్టలేకపోయాను. అంటే నాకున్న సమస్యల ముందు అడవి సమస్య పెద్ద సమస్యగా నాకు అనిపించింది. దానివల్ల నేను అడవి సేవ అనేది నేను ఆపలేకపోవడం అంటే ఆపలేకపోయాను. కాబట్టి నాకు సమస్యలు ఉన్నాయి, కానీ నా సమస్య కన్నా నా కుటుంబంలో కొంతమంది సభ్యులు మాత్రమే ఉంటారు. కానీ అడవిలో 84 లక్షల జీవరాశులు ఉంటాయి. ఆ జీవరాశులు బాధపడుతున్నాయి కాబట్టి నాకు పెద్ద సమస్య అది అనిపించలేదు.
మీ కుటుంబ నేపథ్యం ఏంటండి, ఎలా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
నాది ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లా, నల్లమల్ల అడవి ప్రాంతం పుట్టింది. మా పల్నాడు జిల్లా కారంపూడిలోనే. నాది కారంపూడి గ్రామం. ఆ కారంపూడిలో కూడా నాది చివరిగా వినుకొండ రోడ్లో నేను ఉంటాను. ఆ కారంపూడిలో నేను పుట్టి పెరిగింది మొత్తం అదే. నల్లమల్ల అడవి ప్రాంతం పుట్టింది మా ఊర్లో నుంచే కాబట్టి నాకు దాని మీద మమకారం ఎక్కువ. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లాలో పుట్టి ప్రకాశం, కడప, కర్నూలు, మహబూబ్నగర్, నల్గొండ ఈ 6 జిల్లాలో విస్తరించి ఉంది. కాబట్టి నాకు అడవితో అనేది అనుబంధం చాలా ఉంది.
అంటే ఈ అడవి ప్రాంతంలో మీరు తిరుగుతూ ఒకవైపు ప్రజాసేవ చేస్తూ వన్యప్రాణాలను రక్షిస్తూ ఉన్నారు. ఈ చేసే క్రమంలో ప్రభుత్వం మీకు ప్రకటించిన ఈ అవార్డును చూసిన తర్వాత ఈ ఒక్కసారి ఏమనిపించింది? అసలు ఎప్పుడు ప్రకటించారు, మీకు సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు కొంతమంది అంటే పాత్రికేయ మిత్రులు కానీ ఉన్నతాధికారులు కానీ నాకు మొదటి నుంచి నాకు సహాయకులుగా ఉంటున్నారు. అంటే సహాయకులు అంటే నేను చేస్తున్న పనిని అది ముందుకు తీసుకువెళ్ళటం, నేను చేస్తున్న పనిలో వాళ్ళు పాల్గొనటం, నేను చేస్తున్న ఈ చిన్న పనిని వాళ్ళు కాస్త పెద్దగా ప్రచారం చేసి అందరి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. దానివల్ల నాకు ప్రభుత్వం వారు గుర్తించి, ముఖ్యంగా సీఎం అలాగే డిప్యూటీ సీఎం వారు నన్ను గుర్తించి అక్కడ నీకు సీఎం గారితో ఒక సత్కారం ఉంటుంది, నేను అభినందిస్తారని చెప్పి నాకు చెప్పారు తప్ప ఈ సలహాదారుడిగా నన్ను ప్రకటిస్తారని నాకు తెలియదు. సరే, మనకి సీఎం గారు సత్కరిస్తున్నారు కాబట్టి మనం కొంచెం పేరు వస్తుంది, దీని ద్వారా ఇంకా మంచి పనులు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని ఒక ఆశతో నేను వెళ్ళాను. తీరా అక్కడికి వెళ్ళేసరికి నేను ఊహించిన దానికంటే ఎక్కువగా వాళ్ళు నన్ను అభినందించి సత్కరించి ఆ అడ్వైజర్గా ప్రకటించేసరికి ఒకసారిగా ఏం జరుగుతుందో నాకు తెలియని పరిస్థితిలో ఇది విన్నది నిజమా అబద్ధమా అనే ఒక భ్రమలో కూడా వెళ్ళిపోయాను. వారి యొక్క మంచి మనసుకి వారి జీవితాంతం నేను రుణపడి ఉంటాను. ఇప్పటిదాకా నేను చేసిన సేవ కొంత అయితే ఇప్పుడు వాళ్ళు నాకు ప్రభుత్వం తోడైంది కాబట్టి నేను ఎక్కువ సేవ చేయడానికి నాకు ఒక అవకాశాన్ని వాళ్ళు కల్పించారు పెద్ద మనసుతో. ఆ మనసు ఉండటం అనేది చాలా తక్కువ, వాళ్ళు గుర్తించారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు. నేను అడ్వైజర్గా తీసుకున్న కాడి నుంచి నేను వాళ్ళ యొక్క నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను అన్ని పాఠశాలలకు వెళ్ళి ప్రభుత్వం చేయబోతున్న కార్యక్రమాలు, చేసిన కార్యక్రమాలు నేను ప్రచారం చేస్తున్నాను. అక్కడ సామాజిక అడవులు అంటారు గ్రామాల్లో, అడవులు సామాజిక అడవులు పెరగడానికి ఆ విద్యార్థులు కారణమవుతున్నారు. ఎందుకంటే నేను చెప్తున్న మాటలు విని వాళ్ళు కూడా స్ఫూర్తి పొందుతున్నారు.
అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మీరు పక్కన కూర్చున్న తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం కూడా మిమ్మల్ని మెచ్చుకున్నారు. మరి ఆ సమయంలో మీరు మీ యొక్క అనుభూతి ఎలా కలిగింది?
ఒక సాధారణ నల్లమల్ల అడవులో ఏదో ఒక నలిగిన బట్టలు వేసుకొని, రబ్బర్ చెప్పులు వేసుకొని, అవి కూడా ముళ్ళు గుచ్చుకొని పోయి తెగిన చెప్పులతో ఎప్పుడు చెమట బట్టి అడవుల్లో ఏదో ఒక అనామకుడిలాగా, సమాజం దృష్టిలో పని పాట లేనివాళ్ళలాగా, పిచ్చోళ్ళలాగా నేను అడవుల్లో తిరుగుతున్నప్పుడు చాలామంది నన్ను చూసి అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు వేయడానికి వచ్చిన వాళ్ళు, అంటే వనభోజనాలతో వచ్చిన వాళ్ళు నన్ను చూసి, అన్నా మేము పలానా చెట్టు కింద తాగినాం పోయి తీసుకోపోన్నా అని చెప్పిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే నన్ను ప్లాస్టిక్ ఏరుకునే వ్యక్తి, అడవుల్లో విత్తనాలు చల్లుతుంటే నాకేం పని లేదు అనుకున్న నా యొక్క పరిస్థితి, అలాంటిది ఒక సాధారణ ఒక గ్రామంలో ఉన్న ఒక పెద్ద ఆయన పిలిచి అభినందిస్తేనే నాకు చాలు ఈ జన్మకి అనుకున్న వ్యక్తిని, ఒక గ్రామంలో ఉన్న వ్యక్తి పిలిస్తేనే, అలాంటిది సీఎం గారు ఒక సాధారణ నల్లమల్ల అడవి తల్లి బిడ్డగా గుర్తింపు పొందిన నన్ను ఆ డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు పక్కన కూర్చోబెట్టుకోవడం అనేది వారి యొక్క మంచి మనసుకు అది నిదర్శనం అండి. దాన్ని మాటలో చెప్పలేం. వాళ్ళు చాలా సూక్ష్మ కోణంలో గమనించారు. వాళ్ళు పర్యావరణం మీద పట్ల వాళ్ళకి అవగాహన ఉండటం, అలాగే ఒక సాధారణ వ్యక్తిని గుర్తించే ఆలోచన పరులు అవటం వల్ల ఇది జరిగింది తప్ప అంతంత మాత్రమే జరగదండి. నా జన్మ ధన్యమైపోయింది. ఒక పక్క సీఎం గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం గారు మధ్యలో నన్ను నించోబెట్టుకొని నాతో ఫోటో దిగి ప్రపంచానికి పరిచయం చేశారు ఫారెస్ట్ మ్యాన్గా. అంతకుముందు నేను కొంతమందికి తెలుసు, కానీ ఎప్పుడైతే వీళ్ళు ప్రకటించారో నన్ను ప్రపంచానికి పరిచయం చేసి ఒక గొప్ప వ్యక్తిగా వీళ్ళు మాట్లాడారు నా గురించి, నాకు అది చాలు. వాళ్ళు నా పైన పెట్టుకున్న బాధ్యత మరింత నేను కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తాను. ఈ యొక్క అడవి ప్రకృతి సేవలో ఇంకా ముందుకు వెళ్తాను.
ఇప్పుడు మీకు గౌరవ సలహాదారు నియమించిన తర్వాత మీకు మీ ముందున్న లక్ష్యాలు ఏమైనా?
లక్ష్యాలంటే మనకి ప్రభుత్వాలు, సీఎం, డిప్యూటీ సీఎం గారు ముఖ్యంగా చెప్తున్న మాట ఏంటంటే, మనకి 1952 జాతీయ అటవీ శాఖ తీర్మానం ప్రకారంగా 33.3% అడవులు ఉండాలి. వీళ్ళేంటంటే 33.3 కూడా కాదు, ఇంకా మనకి ఎక్కువే ఉండాలి అని చెప్పి మంచి మనసుతో చెప్తున్నారు. కాబట్టి అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంది. నా లక్ష్యం కూడా అదే, సామాజిక అడవులు పెరగాలి, పట్టణాలు అడవులుగా మారిపోవాలి, ప్రతి ఇంటి ముందు చెట్లు ఉండాలి, ప్రతి వీధిలో చెట్లు ఉండాలి. కాబట్టి సామాజిక అడవులు వృద్ధి చేసే భాగంగా మనం అందరం ప్రతి సంవత్సరం కోట్లల్లో విత్తన బంతులు చల్లాలి, సీడ్ బాల్స్ అంటారు, విత్తనాలు చల్లాలి, విత్తన బంతులు చల్లాలి, మొక్కలు నాటాలి. ఇవి ఊరుందనుకోండి, ఆ ఊరికి కాలువ కట్టక ఇరువైపులా కుంట ప్రాంతంలో, చెరువు ప్రాంతంలో, ఇంటి ముందల, అలాగే ఊరి పొలిమేర ప్రాంతాల్లో, అడవుల్లో, ఎత్తైన కొండలు, గుట్టలు, కుంటలు, మైదాన ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా మనం ఒక దీన్ని ప్రతి సంవత్సరం ఒక ఉద్యమాలు చేయాలి. అంటే పర్యావరణ దినోత్సవం రోజే మొక్కలు నాటే కార్యక్రమం కాకుండా ఈ 4 నెలల పాటు జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ వర్షాకాలంలో మనం విత్తనాలు, విత్తన బంతులు, మొక్కలు నాటి సంరక్షించాలి కూడా.
చాలామంది మొక్కలు నాటి వదిలేస్తూ ఉంటారు. అలాగే ఈ ఉద్యమాన్ని కనుక మనం ప్రతి సంవత్సరం ఒక 4-5 ఏళ్ల పాటు మనం తీసుకొచ్చినట్లయితే, తర్వాత ఒక దశాబ్ద కాలం పాటు వీటిని సంరక్షించినట్టయితే ఒక శతాబ్ద కాలం పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన భవిష్యత్ తరం అయితే ఉంటుంది. రేడియేషన్ పవర్ ఉండదు, వాయు కాలుష్యం ఉండదు, అతివృష్టి అనావృష్టి బాధలు ఉండవు. ఇవన్నీ మన భవిష్యత్ తరం కోసం మనం ఇప్పుడు కష్టపడాలి. కాబట్టి సరికొత్త హరితలోకాన్ని సృష్టించడమే మనందరి లక్ష్యం కావాలి. అందులో నేను ఒక సైనికుడిలా మాత్రమే ఉండాలి. మనందరం కలిసి సైన్యం మన రెండు తెలుగు రాష్ట్రాలని, ముఖ్యంగా మన దేశాన్ని, మన ప్రకృతిని, మన ప్రపంచాన్ని, మన ధర్మాన్ని మనంతా కాపాడుకోవాలి. అందుకోసం నేను కృషి చేస్తూ ఉంటాను. ఎలాంటి కష్టమైనా ఇష్టంగా చేస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ధన్యవాదాలు అంకారావు గారు. మీరు సరికొత్త హరిత విప్లవాన్ని సృష్టించాలని మేము కోరుకుంటాం.
Thank you sir. నమస్తే.